హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం.
దోస్తులు అయితే నిన్నటి వీడియోకి అయితే మస్తు రెస్పాన్స్ వచ్చింది, మాకైతే మంచిగా అనిపించింది దోస్తులు. ఓకే దోస్తులు, ఈ స్టోరీని కంటిన్యూ చేస్తాం. ముందు ముందు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా పెంచుతున్నాం. ఓకేనా దోస్తులు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మన స్టోరీ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా?
అయితే దోస్తులు, ఈ రోజు వీడియోలో మరి శ్వేత వాళ్ళ డాడీ సురేష్ ఫోటో చూసి ఏమంటాడు, ఒప్పుకుంటాడా? మరి సురేష్ని రమ్మంటాడా? వాళ్ళ ఇంటికి పోయి చూస్తా అంటాడు, మరి చుట్టుపక్కల తెలుసుకుంటా అంటాడు. మరి ఏం జరుగుతుంది ఏందన్నది వాళ్ళ ఎపిసోడ్లో అయితే చూద్దాం.
దోస్తులు, మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only just for entertainment purpose మాత్రమే. ఓకేనా దోస్తులు, ఎవ్వరు కూడా పర్సనల్గా తీసుకోకండి.
ఇక మన ఛానల్ గిట్ట ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జరా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరు దోస్తులు. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. దోస్తులు, మన టార్గెట్ ఫిఫ్టీ థౌసండ్ సబ్స్క్రైబర్స్ స్లోగా పెరుగుతారు. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయరు దోస్తులు, ప్లీజ్ దోస్తులు.
ఇక లేట్ ఎందుకు దోస్తులు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది రసిన్గా, సురేష్ అని ఫోటో చూపించినావా తమ్మునికి?
ఆ మా చూపించిందే అక్క. పిల్లగాడు మంచిగానే ఉన్నాడు కానీ కొద్దిగా బక్క ఉన్నాడు కదా.
బక్కగా ఉంటే ఏందిరా, పెళ్ళి అయితే ఆడే దొడ్డు అవుతాడు కానీ ఆడు చిన్నప్పటి నుంచి గంతేరా, ఎంత తిన్నా గంతే ఉంటాడు. కానీ మస్తు మంచోడ్రా. నువ్వు కావాలంటే ఇప్పుడు దిక్కు ఇప్పుడు వాడి దిక్కు పోతా అన్నావు కదా, పోయి చుట్టుపక్కల వాళ్ళ నీళ్ళను తెలుసుకో.
అవును మామయ్య, కానీ ఆడు మస్తు మంచోడు మామయ్య. నేను ఎందుకు చెప్తానో అర్థం చేసుకో. ఇక నేను చిన్నప్పటి నుంచి నాకు వాడు దోస్తు అని క్యారెక్టర్ తెలుసు, వాడు మంచితనం తెలుసు, అన్ని తెలుసు, అలా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసు. కావాలంటే ఇప్పుడు మనం పోతాం కదా, కావాలంటే మీరు ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి చూడుర్రి.
సరే తీ అల్లుడు, మీరు గింతగానం చెప్తారంటే అబ్బాయి మంచోడై ఉంటాడు, కుటుంబం కూడా మంచిదై ఉండాలి. అదే నా బాధ. ఇప్పటి కాలంలో కుటుంబం మంచి లేకున్నా పిల్లకు బాధేనాయే. ఆ, అందుకే నా బాధరా. సరే చూద్దాం ఒకసారి, ఇప్పుడు బయటకైతే పోతాం కదా, ఒకసారి వాళ్ళ ఫ్యామిలీ గురించి కూడా ఆ, కనుక్కుందాం.
సప్న, శ్వేత ఇద్దరు కలిసి కొన్ని పూరీలున్ను బొబ్బరి గారెలు అయిపోర్రా, తమ్ముడు తింటాడు, తమ్మునికి బాగా ఇష్టం అవి.
ఏ ఎందుకే అక్క ఇప్పుడు అవన్నీ? ఇప్పుడు నేను ఆమె గురించి తెలుసుకొని మళ్ళీ ఇంటికి బయలుదేరుడే ఉండనే అక్క, ఎందుకు తీగ అవన్నీ?
అయ్యో గట్టెట్ట పంపిత్రా నేను, నీకు పూరీలు బొబ్బరి గారెలు ఇష్టం అని నాకు తెలియదా? అబ్బు లేదు లేదు, అవి తిన్నాకనే పోయేవు తీ, మెల్లగా నైట్కి వెళ్ళి సాయంత్రం అయినా మంచిది కానీ పోయేవు, కానీ ఇప్పుడు అవి తిన్నాకనే పోయేవు.
సరే తీ అమ్మ, మామయ్య గట్లనే అంటాడు కానీ చేయమని పోయి, నాకు కూడా తినబుద్ధి అవుతుంది, బాగా రోజులు అవుతుంది.
ఆ సరే అత్తమ్మ, ఇంత పూరి పిండి విసుకుతా, బొబ్బరి పప్పు కడిగి గాలిత్తా, గాలిచ్చి ఓ అర్ధ గంట సేపు నానబెట్టి మిక్సీ పడితే అయిపోతుంది, తొందరనే అయిపోతుంది తీ అత్తమ్మ.
ఆ, సరే తీయే పో, ఫస్ట్ బొబ్బరి పప్పు కడిగి నానబెట్టు, అది ఒక అర్ధగంట సేపు నానాలి కదా, నానబెట్టినాకనే పిండి పిండి అది పూరి పిండి విసికేవు. ఆ, సరే అత్తమ్మ, మేము అవన్నీ చూసుకుంటాం కానీ.
స్వప్నకు శ్వేత బాగానే క్లోజ్ అయినట్టుంది కదనే అక్క.
ఆ అవునరా, ఇద్దరు కలిసిమెలిసి కూడా ఉంటారు. అందుకే కదరా నేను అనేది కూడా గదే. అది ఒక్కళ్ళు ఉన్నాం అనుకో ఎప్పుడన్నా గట్లనే ఓ గిట్ల వచ్చుకుంటా పోతుంది. మళ్ళా తెలిసిన అబ్బాయి కదరా, మంచిగా మంచిగా ఉంటది, చుట్టాలల్లో కూడా మంచిగా ఉంటదని నా బాధ. సరే తీ, నువ్వైతే తెలుసుకుంటా అన్నావు కదా, తెలుసుకో అని ఇట్టం ఇక.
మామయ్య పోదాంపా మరి, అట్లా బయటికి పోయి అటు నుంచి అటు అడుగుతా అన్నావు కదా ఇంటి పక్కన వాళ్ళ నీళ్ళను. సరే పా మరి పోదాం.
ఆ సరే అల్లుడు పోదాంగా. నీ ఇల్లు వాళ్ళ ఇల్లు బాగా దూరం అయింది.
ఏ బాగా దూరం ఏం కాదు, ఒక గల్లీ దాటితే అయిపోతుంది వాళ్ళు ఇల్లే.
ఆహా గంతేనానే అక్క. సరే తీ, అట్లయితే మెల్లగా నడుచుకుంటూనే పోతాం కానీ.
సరే రా, పోయిరారు మరి.
ఆ సరేనే అమ్మా పోతాం తీ. వచ్చే వరకు ఆ గారెలను పురులు వేసుంచే, మళ్ళా మామయ్య పోతా పోతా అంటాడు.
సరే పోర్రా, ఏ మీరు ఎంత లేదని వచ్చే వరకు గంట గంట అన్నం అన్న పట్టదా? సరే తీ, మెల్లగా పోర్రి. దేవుని దయ వల్ల మా తమ్మునికి ఆ పిల్లగాడును పిల్లగాడు కుటుంబం నచ్చితే ఇక దీని పెళ్ళి ఎత్తే ఒక్కూర్లా ఉంటారు. సాప్న కూడా అప్పుడప్పుడు బోరు కొట్టది, మంచిగా ఇద్దరు మంచిగా తోడి కోడలు లెక్క కలిసి ఉంటాళ్ళు. మంచిగా అనిపిస్తుంది వీళ్ళిద్దరిని చూస్తే. ఏమో ఇక చూద్దాం ఏమవుతుందో మరి, వాళ్ళిద్దరికి రాసి పెట్టుందో లేదో తెలియదు కదా, చూద్దాం. ఇగో ముసలోడా ఉన్నావా ఇగరా?
ఏందే మొగున్నాను చూడకుండా ఊకే ముసలోడా ముసలోడా అని పిలుస్తున్నావు?
నువ్వు చేసే పనులకు నిన్ను ఇంకా అట్లా పిలుచుడే ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్తాను నేను. ఇగో నేను లచ్చ వాళ్ళ ఇంటికి పోతాన్నా, ఇంట్లో నుంచి కాలు బయట పెట్టినట్టు నాకు తెలియాలి, నీ సంగతి చెప్తావు.
ఏంది గిట్లనే పోతావా లచ్చవ్వాళ్ళ ఇంటికి?
ఆ, ఇట్లా పోకుంటే ఇంకెట్లా పోతారు? ఈ డ్రెస్కి ఏమైంది, మంచిగానే ఉంది కదా. ఇది ఫ్యాషన్ ఫ్యాషన్ నీకు తెలియదు.
అయ్యో రామా, నువ్వు పోతే పోగాని ఇంత చీర కట్టుకొని పోయే నా ఇజ్జత్ ఇస్తావానే ఊర్లా?
ఓ నీకు దండున్నది ఆడ పోతుంది అని అంటాను ఇంకా మాజాలు. నువ్వు సప్పుడేకా ఇంట్లోనే ఉండు, ఎటైనా వేనట్టు నాకు తెలియాలి, అప్పుడు నీ సంగతి చెప్తావు నేను.
నేనెటు పోతున్నా, ఇంట్లో ఉండకుంటే ఇంట్లోనే ఉంటా పో.
నువ్వేటు పోవు, అది వచ్చినా కూడా తలుపులు తీయకు చెప్తాన్నా, బెడం పెట్టుకోనుండు. నేను ముసలోడా అని పిలుస్తాను, నువ్వు తలుపు తీయి సరేనా?
ఆ, నేనేమన్నా ఆడపిల్లనా అనే ఇంట్లో బెడం పెట్టుకొని ఉండడానికి? ఏమో గట్ల బెడం పెట్టుకొని ఉండు అని అంటే అన్నావు.
ఆహా, బెడం పెట్టుకుంటే అది రాదని అనుకుంటున్నావా? అయ్యో ఇవ్వే అద్దు కథలు పడక చెప్తాను నేను. బెడం పెట్టుకోనుండు, నేను వచ్చినాక నా గొంతు తిన్నాకనే నువ్వు తలుపులు తీయాలి. నాకు దాని గురించి తెలుసు, అది బద్మాసి. నువ్వు తలుపులు పెట్టుకొని బెడం పెట్టుకొని ఉండు చెప్తాను నేను.
సరే తీయే, మా పెట్టుకుంటా పో, తలుపులు బెడం మా పెట్టుకుంటా పో.
నాకు తెలియకుండా ఏమన్నా చేసినట్టు తెలియాలి, ఈ అప్పుడు నువ్వు నా చేతులు ఉండనే ఉండవు చెప్తాను నేను.
వావో, ఆ లింగివి వచ్చిన కాడ నుంచి దీనికి నా మీద అనుమానం బాగా పెరుగుతుంది. అబ్బో జాగ్రత్తగా ఉండాలి దీంతోటి.
ఆగో ఈ జుట్టు పిలకలది ఏటో పోతాంది కదా. ఆహా, మల్లయ్య బావ ఒక్కడే ఉన్నాడన్నమాట. ఈ మెల్లగా పోదాం, మెల్లగా పోయి పటాయిద్దాం.
ఈ ఇంకేంది శ్వేత, మీ డాడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే పో. ఏమే పెళ్ళికి శుభకార్డు పడ్డట్టే, ఇక నువ్వేం టెన్షన్ పెట్టుకోకు ఇక.
ఏమో స్వప్న, ఇంకా పూర్తిగా చెప్పలేదు కదా. ఇవాళ ఇంటి మోకెళ్ళు అయితే ఏంటి కానీ వాళ్ళ నీళ్ళను అడుగుతా అన్నాడు కదా. అమ్మో నాకు భయం అవుతుంది. సురేష్ అయితే మంచోడే కదా స్వప్న?
ఆగో మంచోడే అని నన్ను అడుగుతాను, నువ్వెలా ఎత్తివి నీకే తెలవాలి. మీ బావ దోస్తేనా ఇక తెలియదా మీ బావ గంత మంచోడా అని చెప్పబట్టే మళ్ళీ మంచోడేనా అని అడుగుతాను.
ఆ నాకు తెలుసు కానీ మరి చుట్టుపక్కల వాళ్ళకు ఎట్లున్నదో తెలియదు కదా స్వప్న, అందుకే అట్లా అడుగుతాన్నా.
ఏం గతి అంత మంచిగా జరుగుతుంది, నువ్వేం ఊకే టెన్షన్ పడకు. ఆ ప్లేట్ అన్నము అట్టినే వేసుకొని ఉన్నావు, తినరాదు.
ఏమో స్వప్న, నాకు భయం అవుతుంది. మా డాడీ మొత్తం ఒప్పుకున్నాకనే తింటా అని అడబెట్టినా. అగో మీరేంది పనులు పక్కకు పెట్టి ముచ్చట పెట్టుకుంటారా? ఏమి ఏం ముచ్చట పెట్టుకుంటలేము అత్తమ్మ. అయ్యో ఇప్పుడే పూరి పిండి విసికింది స్వప్న, అవో బొబ్బరి పప్పు నానబెట్టింది. అవో గా ప్లేట్ల అన్నం కూడా పెట్టిర్రు కదనే, ఎవరు తినలేదు? శ్వేత నువ్వు తినలేదా? ఏ అప్పుడు తినేటప్పుడు తిను అంటే తర్వాత తింటానంటివి.
ఆ అవునత్తమ్మ, శ్వేతదే, శ్వేత తినలేదు తర్వాత తింటా అని ప్లేటు పక్కకు పెట్టింది. తిను తిను అంటే ఇప్పుడు నేను తినా, ఇక మా డాడీ మొత్తం ఒప్పుకున్నాకనే నాకు ప్రశాంతంగా ఉంటది, అప్పుడే తింటా అని అంటాంది.
అయ్యో తినపోయినవే, మీ డాడీ మా ఒప్పుకుంటాడు తీయరాదే, ఎందుకు గంతగానో టెన్షన్ పడుతున్నావు? తినిపో, ఆడా కూర్చొని తినిపో. ఆ సరే అత్తమ్మ తింటది. సరే పో తినిపో, అది సల్లగా కావచ్చు, మళ్ళల్లా గంజులేసి వేడి చేసుకొని తిను.
ఆ సరే అత్తమ్మ, నేను వేడి చేసి ఇస్తా గాని.
ఆ సరే అయితే ఏదానికి వేడి చేసి ఇచ్చినాక ఇక పూరీలు చెయ్యే, మళ్ళా బాగా సేపు అవుతుంది. పూరీలు చేసి ఉంచినాం అనుకో బొబ్బరి పప్పు గారెలు ఏ సేపు అయితే తొందరనే కాలుతాయి. కానీ ఫస్ట్ అయితే పూరీలు చేసి ఉంచు, పూరి పిండి ఎక్కువ నానితే మళ్ళా పూరీలు రావు చక్కగా.
ఆ సరే అత్తమ్మ, చేత్తా చేత్తా. ఈ మొద్దుది ఇంత హెల్ప్ ఎత్తేంది, పోయాడు అట్టే కూసుంటాంది, ఏమో నన్ను చెయ్యి అంటాంది. ఈ శ్వేత పిల్లనేమో ఏదో ఆలోచించుకుంటా మైకంలో ఉన్నది, నాకేమో మనసును పట్టి పాడైతలేదు.
అల్లుడు పిల్లగానిల్లు మంచిగానే ఉంది. ఒకసారి పిల్లగాన్ని కూడా చూస్తే మంచిగా ఉండు. కానీ ఇప్పుడు అత్తుతి ఇక అందరూ చుట్టుపక్కల కూడా మంచోడే ఆ పిల్లగాడు అని అంటారు కదా.
మరి నేను చెప్పలేదా మామయ్య? ఇక నీ తృప్తి కోసమే నేను ఇంటి మొకే తీసుకొచ్చిన. ఇక నీకు కూడా తృప్తి ఉంటుంది కదా వాళ్ళని వీళ్ళని అడిగితే, ఇక అందుకే తీసుకొచ్చిన.
సరే తీ అల్లుడు, ఒకసారి ఈ పిల్లగాన్ని కూడా చూసి మాట్లాడబుద్ధి అవుతుంది. కానీ ఇప్పుడు అద్దులే, నేను మళ్ళీ వచ్చినప్పుడు దానికి చెప్పి దాన్ని పట్టుకొని వస్తా, అప్పుడు పిల్లగాన్ని పిలిపిద్దాం మరి.
మరి నువ్వు చూస్తావా మామయ్య? మా ఫ్రెండ్కి ఫోన్ చేసి రమ్మనన్నా మరి ఇక్కడికి?
ఏ ఇప్పుడు అద్దల్లడు, ఇప్పుడు అద్దు కానీ ఈ ఫస్ట్ ఫస్ట్ ఎందుకు కానీ నేను మళ్ళీ వచ్చినప్పుడు గిట్ట ఆ పిల్లగానితోటి మాట్లాడతా. ఫోటోలు మా చూసినా కానీ ఇల్లు కూడా మంచిగానే ఉంది, వాళ్ళ ఇల్లు కూడా అందరు మంచోడే అని చెప్తారు కదా అబ్బాయి. సరే ఇక నమ్మకం నాకు అయితే నమ్మకం కుదిరింది. నేను ఇంటికి వెళ్ళి పోయినాక మెల్లగా అత్తమ్మతోటి నేను మాట్లాడి మాట్లాడినాక నీకు అప్పుడు చెప్తా నేను. మళ్ళీ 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 మేమిద్దరం కలిసి వస్తాను చూడు, అప్పుడు పిల్లగాన్ని రమ్మనేవు. అవునల్లుడు, పిల్లగాడు ఏమో జాబ్స్కు ట్రై చేస్తానేమో, మరి ఏమైనా జాబ్ వచ్చిందా లేదా?
ఆహా, ఇంకా లేదు మామయ్య, ట్రై చేస్తానేమో రిజల్ట్స్ వచ్చేటివి ఉన్నాయట. ఆ రిజల్ట్స్ వచ్చినాక జాబ్ వస్తుందా రాదా అనేది తెలుస్తుందట. ఇక కొంచెం ట్రై చేస్తాడు మామయ్య, ఇక ఆడు కూడా జాబ్ కోసమే సెర్చ్ చేస్తాడు.
జాబు లేకుంటే ఎట్లా అల్లుడు? ఏదో ఒకటి చిన్న జాబ్ అన్న ఉండాలి కదా. ఓ ఇరవై వేలు ముప్పై వేలు అయినా మంచిదే. ఏదో ఒక జాబ్ ఉంటేనే కదా అయ్యో పలానా అల్లుడు ఇట్లా జాబ్ చేస్తాడు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ అయితే జాబ్ రాని, జాబ్ వచ్చినాక ఇట్లా నేను దాన్ని మా భార్యను తీసుకొని వచ్చి పిల్లగానితోటి కలిసి మాట్లాడతా. మళ్ళా జాబ్ రాకముందు కల్పించిన అనుకో, జాబ్ లేదు ఏం లేదు కానీ ఎట్లా నచ్చింది నీకు అని అట్లా పేర్లు పెడుతుంది మీ అత్తమ్మ, సరేనా?
ఆ, సరే తీ మామయ్య, మీరన్నట్టే కానిద్దాం తీ మరి.
ఇవి నాకు ఓకే అని ఇంటికైనాకనే శ్వేతకు కానీ ఇంట్లో కానీ ఎవరికి ఏం చెప్పకు, నేను వాళ్ళకు పెద్ద షాక్ ఇస్తా, సరేనా?
<laughs> అయ్యో ఎందుకు మామయ్య, శ్వేతతోటి ఆడుకుంటావు ఏంది? పాపం మస్తు ఏడుతుంది అది అట్లా చెప్తే మరి.
ఏ నువ్వైతే చెప్పకు, నేను చూసుకుంటా కదా అవన్నీ. పా పోదాంపా, ఇంటికి పోదాంపా.
ఆ, సరే తీ మామయ్య, చెప్పతి.
ఆగో బావేడి కనిపిత్తలేడు. బావా, ఓ బావా.
ఓ నీ అవ్వా, నువ్వెందుకు వచ్చినావు లింగవ్వ? పో పో నాడు. మళ్ళా నా భార్య వచ్చిందనుకో ఏం లేదు ఇక నన్ను పొట్టు పొట్టు చోపుతుంది. ఇప్పటికే నీ వల్ల మాకు తిట్లయితున్నాయి. పో నాడు లింగవ్వ, అది లేనప్పుడు అత్తే కరెక్ట్ కాదు కదా, పో పో.
అయ్యో బావ, మీ భార్య ఎటో పోతాంది కదా, పోవుడుతోటే నేను ఇటు మొకై వచ్చిన. ఏం చేస్తానో బావా, నిన్ను బాగా తిట్టిందా ఏంది అది దొంగ ముండది?
సరే తీగని నువ్వు వచ్చినాక నా భార్యకు బాగా డౌట్ వస్తుంది. అద్దు లింగవ్వ, నేను ఎప్పుడన్నా లేనప్పుడు మా అత్త తీగని నువ్వు మళ్ళా అది ఇప్పుడు వచ్చిందనుకో ఇక ఇల్లు తీసి పందిరెత్తది, పెద్ద లొల్లి ఎత్తది. ఇప్పటికే ఆవు నీ గురించి చెప్తా పంచాయతీ చేపిస్తా అని నన్ను ఊకంటాంది. అద్దు లింగవ్వ పోనాడు.
ఏంది బావా నువ్వు జుట్టు పిలకదానికి బాగా భయపడతాన్నావు ఏమో, అది బాగా నిన్ను అట్లా చేస్తాంది. నువ్వు మొగనువేనా, ఒక్క చెంప పొంచెలు ఒక్కడు పుచ్చుకో, దెబ్బకు సచ్చి ఊకుంటది చెప్తాను నేను. నువ్వు సప్పుడే కదా ఇడిచిపెట్టి నా దగ్గర రారాదు, నేను మంచిగా చూసుకుంటా అంటే అట్లినవైతివి నువ్వు. ఎందుకు బావా అది అన్న మాటలు పడుకుంటుండు అవసరమా? దా మన మనకు ఇల్లు లేదా, మనకు నేను వండి పెట్టినా నీకు చెప్పు. దా పోదాంపా, మన ఇంటికి పోదాంపా.
అబ్బో నేను గదాన్ని పుచ్చుకుంటే ఇక నన్ను చంపి వాడేత్తది. అద్దు అద్దు లింగవ్వ, ఇప్పుడు అవన్నీ ఏం వద్దు కానీ సరే తీ, నువ్వు మీది మీదకైతే రాకు పో అవ్వా. మళ్ళా వచ్చింది అనుకో ఇది ఏం జరగకున్నా అగో దీంతో మళ్ళా దీన్ని రప్పించుకున్నావా ఏం చేస్తారు ఇద్దరు అని ఓ బాగా పేర్నాలు పెడుతుంది. అద్దద్దు లింగవ్వ పోనాడు.
ఎందుకు బావా అట్లా చేస్తాను? నేనంటే నీకు ఇష్టం లేదా? పో పోనాడు అనే ఊకంటాను నేను. అది జుట్టు పిలక లేనప్పుడే వచ్చినా కదా, ఇప్పుడు కూడా నాతోటి ప్రశాంతంగా మాట్లాడవా? నాకు రాత్రిళ్ళు నిద్ర పడతలేదు, నువ్వే గుర్తుకొత్తన్నావు బావా.
నువ్వంటే నాకు ఇష్టమైన లింగవ్వ, కానీ నువ్వు ఇన్ని రోజులు ఊర్లో లేవు కదా. ఇక ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉండే, ఇప్పుడు లొల్లిళ్ళు అవుతున్నాయే. మళ్ళా మనది అంటే ఇట్లా ఈ సంబంధం ఉన్నదని ఎవ్వరికి తెలియదు, మన ఇద్దరికి మాత్రమే తెలుసు. ఇక దానికి తెలిసింది అనుకో ఏం లేదు, ఇప్పటికే నీ మీద డౌట్ ఉన్నది దానికి. ఊకే నన్ను వచ్చి గెలుకుతున్నావని ఇక నన్ను తిడుతాంది, ఇటు నిన్ను తిడుతాంది. ఎందుకు చెప్పు అట్టిగా దానికి కంట్ల పడడు. కంట్ల పడక ముందు గిట్ట నేను ఎప్పుడన్నా మీ ఇంటికి వస్తా కానీ ఇప్పుడైతే ఓవే, మళ్ళీ అది ఎప్పుడు వచ్చేది తెలియదు.
<laughs> నాకు తెలుసు బావా, నేనంటే నీకు కూడా ఇష్టమేనని, కానీ నువ్వు బయటికి చెప్పు చిలిపి. బావో బంగారం నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు మీసం అయిపోయా దాసోహం. ఓ బావో ఓ బావో ఓ బావో.
ఆ, లింగవ్వ పాట జోరుదారు పాడుతున్నావు కదా.
అగో లచ్చవా పందిరిందాయే, మంచి కూసున్నావు. అగో ఏంది పోషావా గీ డ్రెస్సు? అబో భలే ఉన్నావు పో, గమ్మతున్నావు. గిట్లాంటి డ్రెస్సులు ఎందుకు ఎత్తాన్నావు? ఏ అట్టి ఉన్నాయే అందుకే ఎత్తన్నా. ఇట్లాంటి అప్పుడప్పుడు ఎత్తనే కదనే ట్రెండీ ట్రెండీ ఉంటాము, ఫ్యాషన్ అట ఫ్యాషను. ఈ మధ్యలో నాకు ఇట్లాంటివి వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఊక చీరలు లంగలు జాకెట్లు ఏం తొడగాలి, ఈ చలికాలం అసలే చీరలు కట్టుకోబుద్ధి అయితలేదు. ఇట్లా వేసుకుంటే నిండుగుంటుందని వేసుకుంటానా. <laughs> భలే పోనీ ఏషం మంచిగున్నది. దాదా కూర్చున్నావు దా పోషవ్వా. ఏమైందే మరి ఇటు మొక్క ఇన్ని రోజులు రానేలేదు, ఇప్పుడు వత్తన్నావా? ఏ మా ఇంటి పక్కకు ఆ బొడ్డి లేదా, ఆ బొడ్డి ఇన్ని రోజులు ఇంట్లో లేకుండే ఈగో అచ్చి ఊడిపడ్డది. ఊకే నా మొగుడు తోటి మాట్లాడు, ఓ అజ్జేషుడు ఇజ్జేషుడు లొల్లిళ్ళు అవుతున్నాయి. అందుకే నా మొగ నిడిచిపెట్టి అత్తలేనే. అది దానికి సందిత్తే చాలు సుర్రుమని మా ఇంట్లో లోపలికి వస్తుంది. ఇక అందుకే భయం భయం అవుతుంది. ఇగో నేను వచ్చేటప్పుడు కూడా మా ముసలోని బెడం పెట్టుకొని ఉండు, నేను వచ్చేదాకా నువ్వు తలపేది ఇయ్యన తీయకు అని బెదిరించొచ్చిన. ఎవరు గలింగవనా వచ్చిందా అయితే ఆమె? అబ్బో ఇన్ని రోజులు లేకుండే కదా, ఎప్పుడు వచ్చింది? ఆ గాబొడ్డేనే, ఇక గది ఉన్నది నా గండానికి, నా సవితి లెక్క ఊకే నా మొగుడు ఎంబడి పడుతాందే. దానికి ఇంకో ఒక మొగుడు కాకుంటే ఇంకో మొగుడు కావాలి, దానికి ఎప్పటికీ అదే సోకు. ఇక అయితమైతే ఏ కొందరు గట్లాంటి వాళ్ళు కూడా ఉండి పాడైతారు, ఏం చేస్తావు మరి? అవునే గంతే కానీ ఏరే మీ కోడళ్ళు మీ మేనకోడలేది మీ కోడలేది ఎటు వేళ్ళు కనిపిత్తలేరు? ఉన్నారు ఉన్నారు వంట రూమ్లు ఉన్నారు. అగో పూరీలున్ను బొబ్బరి గారెలు ఏత్తారే. మా తమ్ముడు వచ్చిండు మా తమ్ముడు వచ్చిండు అయితే ఇక అవి ఏమన్నానికి ఇష్టం అయితే ఇక అవి ఏమన్నా చేస్తారు. అవునా, ఎందుకు వచ్చిండు? ఏమన్నా పని ఆడొచ్చిండా లేకుంటే అట్టినే వచ్చిండా? ఏ ఒక పని ఉండేనట అందు ఇది చూసుకొని పోదామని వచ్చిండు. ఇగో సీనుగాడును సీనుగాడును తమ్ముడు బయటికేర్రు, ఇక అత్తరు కావచ్చు, ఇక వచ్చే వరకు వేడివేడిగా తింటారని చేయమన్నా. అవునా సరే తీగని మీ కోడలికి పెళ్ళయి రెండు నెలలు అవుతుంది కానీ ఏమైనా నీళ్ళు గిట్ట పోసుకుందా మరి? ఏ లేదు పోసావా, గీ రెండు నెలలకి నీళ్ళు పోసుకోమంటున్నావా ఏంది? కానీ ఇక ఆ దేవుడు ఇచ్చే టైంలోనే ఇత్తడు, ఎప్పుడు ఇచ్చేది తెలియదు, మన చేతిలో ఏమైనా ఉంటుందా పోసావా? ఇక ఆ దేవుడు ఇచ్చే టైంలో ఇత్తడు గంతే.
ఆ నువ్వైతే చెప్పినావు కదా ఆ రోజు, మరి ఏమన్నా గోళీలు అయితే వాడకు అని అయితే మాట్లాడినావు కదా నీ కోడలి పిల్లతోటి. ఆ మాట్లాడిన పోసావా, ఏ మీకు చెప్పకుండా నేను గట్లాంటి ఏం వేసుకొని వత్తమ్మా అని మా అన్నది. నేనైతే ముందు జాగ్రత్తగా చెప్పిన, గట్లాంటి ఏం వేసుకోవద్దు, పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు అని చెప్పనైతే చెప్పిన.
అగో అమ్మ, గిల్లెవరే ఏమో కోట వేసుకొని ఉన్నారు.
అరే సీన్గా వీళ్ళు ఎవరో కాదురా, పోసవ్వరా పోసవ్వా, స్టైల్ అట స్టైల్ డ్రెస్సులు వేసుకుంటాంది, గుర్తు పట్టలేదారా?
ఏంది అవ్వా నువ్వేనా? అగో గిట్లాంటి రేసులు ఎత్తన్నావేంది? అబ్బో భలే ఉన్నావు, సూపర్ ఉన్నావు పో అవ్వా.
అవునరా నేనేరా. అబ్బో గుర్తుపట్టలేదు కదా నన్ను. ఎట్లున్నారా, మంచిగా ఉన్నానారా ఈ డ్రెస్లా?
ఆ అవ్వా మంచిగున్నావా? నేను లచ్చవోళ్ళ తమ్ముణ్ణి గుర్తుపట్టినవా?
ఆ మంచిగున్న బిడ్డ మంచిగున్నా, గుర్తుపట్టిన గుర్తుపట్టిన. గప్పట్లు ఎప్పుడు అత్తివి, యోగి ఇప్పుడు వచ్చినావా? అయితే బిడ్డను తీసుకోవడానికి వచ్చినావా?
ఏ తీసుకోవడానికి ఏం రాలేదవ్వా, ఏ ఒకసారి చూసిపోదామని వచ్చిన. బాగా రోజులు అవుతుంది కదా ఈ అక్క వాళ్ళని కూడా చూడక, ఇక బిడ్డను కూడా చూసినట్టుంటదని వచ్చినవ్వా.
అవునా సరే తీగని, మరి బిడ్డకు పెళ్లి సంబంధాలు చూస్తున్నావా లేదా? పెళ్ళిడికి వచ్చింది కదా, మరి ఇంకీడ ఎన్ని రోజులు ఉంటది? చదివిపిత్తన్నవట కదా, ఏమో జాబుకు ట్రై చేస్తున్నవట కదా, ఇగో లచ్చవ్వ చెప్తాంది అయితే మరి అని అడుగుతాన్నా.
ఆ చూత్తన్నామవ్వా చూత్తన్నాం, ఏదైనా సెట్ అయితే ఏసుడే గాని.
సరే తీ చూడుర్రి, మంచి పిల్లగాని చూడుర్రి. ఈ కాలంలో రోజులు అసలే మంచిగా లేవు, ఎవరెప్పుడు ఎట్లుండేది తెలుస్తలేదు. ఇప్పటి నుంచి చూస్తేనే అప్పటి వరకు ఏదైనా మంచి సంబంధం ఓకే అవుతుంది. చూడుర్రి బిడ్డ చూడుర్రి.
ఆ గదే అవ్వా, ఇక మేము కూడా గట్లనే అనుకుంటున్నాం, చూత్తన్నాం చూత్తన్నాం.
సరే తీయ లచ్చవ్వ, ఇక నేను పోతా, మళ్ళీ ఎప్పుడన్నా అత్తతి. ఇక మీ తమ్ముడు వచ్చిండు కదా మాట్లాడు, ఇక నేను పోతా. అయ్యో ఉంటే ఏమైతుంది, మా తమ్ముడు నిన్నేమంటాండే, కూసో పూరీలను గారెలు ఇంత తినిపోయేవు.
అవునవ్వా వచ్చినావు కదా తినిపోయే ఉండరాదు, ఇక అందరం కలిసి తిందాం.
ఏ ఇప్పుడు అద్దరా, నేను ఇంతకు ముందే తినే వెళ్ళినా, అద్ద నేను మళ్ళీ వచ్చినప్పుడు గిట్ట అత్త తీగని ఇప్పుడు పోతారా నేను. అయ్యో పోసవ్వ తినిపో అంటే అబ్బా ఇప్పుడే తిన్నా ఇప్పుడే తిన్నా అని ఇప్పుడు వచ్చినా గిట్లనే చేస్తావు. ఆ రోజు సీను వాళ్ళ ఇంటికాడ కూడా గట్లనే చేసినావు, ఎందుకు గంతగానే సిగ్గుపడుతున్నావా ఏంది? ఆ భలే మాట్లాడతావేంది, నాకెందుకే సిగ్గు నీ దగ్గర? ఇంతకు ముందే తిన్నానే, మీరు తినమన్నప్పుడల్లా నేను తినుకు తినే అత్తన్న, ఎందుకు తిన్నాను మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా తింటా కానీ ఇప్పుడైతే పోతనే, మా ముసలోడు ఒక్కడే ఉన్నాడు. సరే తీ ఇక పో, ఇక నువ్వు ఎంత చెప్పినా అయినావు కానీ సరే తీ. ఆ సరేనే, మళ్ళీ వచ్చినప్పుడు మా తింట తీయే, ఫీల్ కాకు నువ్వు.
అమ్మ ఏందే తాత ఏమన్నా చిన్న పోరడానేమో ముసలోడు ఒక్కడే ఉన్నాడు ఒక్కడే ఉన్నాడని టక్క టక్క పోతాంది.
ఏదా అనిపిస్తుంది అందరా అయితమైతే కానీ ఏమైందిరా పైన ముచ్చట ఏమైంది? అరే తమ్ముడు ఏమైందిరా, పిల్లగాని గురించి తెలుసుకున్నావా లేదా?
అక్క ఏందే నువ్వు గిట్ల చేసినావు? నేను నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నా, నువ్వు గిట్ల చేస్తావని అనుకోలేదే.
అగో ఏంద్రో నేనేం చేసిండ్రా నన్ను అంటున్నావు, ఏమైంది అసలు?
కాదే మీరేమన్నారే అక్క, పిల్లగాడు మంచోడు, వాళ్ళ కుటుంబం కూడా మంచిదన్నారు. నేను ఆడ ఇద్దరు ముగ్గురు ఇల్లు అడిగినా ఆడు పెద్ద వేస్ట్ గాడు, ఓ పని లేదు పాటలేదు ఊకే తిరుగుతాడట కదా ఓ అని బాగా చెప్తారు. ఏందే అక్క నువ్వేమన్నావు? పిల్లగాడు మంచోడు, సీన్ కానీ చిన్ననాటి దోస్తు అది ఇది అని బాగానే అంటే ఇవి కాదే.
అయ్యో ఏమైంది డాడీ? డాడీ కోపంగా గంత ఘోరంగా అంటాండు, పిల్లగాడు మంచోడు మంచోడే అని గట్ల చెప్పినావు అది చెప్పినావు అది అని అంటాండు. ఏమైంది అసలు? సురేష్ మంచోడే కదా? అవునరా పిల్లగాడు మంచోడే అని కుటుంబం మంచిదే సీనుగాని కూడా తెలుసురా అని అడుగు. ఏమైంది అసలు, ఏం జరిగింది? సో దోస్తులు చూసి రావులా మన వీడియో. ఈ లచ్చవనైతే ఏమైందిరా అంత కోపంగా మాట్లాడుతున్నావు, వాళ్ళ కుటుంబం మంచిదే, ఆడు మంచోడే, సీనుగాని చిన్ననాటి దోస్తేనా అని అంటది. ఏం చెప్పినవే నువ్వు అన్ని ఆడు మంచోడు అని అంటివి అది ఇది అని అంటివి అని కోప్పడతాడు. ఇక దానికి శ్వేత షాక్ అవుతుంది. మరి ఏమైంది, సురేష్ మంచోడే కదా గట్లెందుకంటాను డాడీ కోపంగా అని అని అంటది. రేపటి వీడియోలో మరి వాళ్ళ తమ్ముడు ఏం చెప్తాడు, ఏంది ఏం జరగబోతుంది ఏందన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం.
దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లనో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు.
దోస్తులు మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా పోరి, మీ ముందుకు మరెన్నో వీడియో తీసుకొస్తాం. ఓకేనా దోస్తులు? దోస్తులు ముందు ముందు ఒక కొత్త స్టోరీ అయితే తీయాలని అనుకుంటున్నాం, ఇంకా అయితే డిసైడ్ కాలేదు. ఇప్పుడైతే ఈ స్టోరీ అట్లా నడుచుకో ఇట్లా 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 నడిపిస్తాం. ఓకేనా దోస్తులు? ముందు ముందు అయితే కొత్త స్టోరీ తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాం.
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.